మరియా, మరియా, భయపడకు, దయాప్రాప్తురాలా, నీకు శుభము. ప్రభువు నీకు తోడై ఉన్నాడు. నీకు శుభవార్త. దేవుని వలన నీవు కృప పొందితివి. నీవు గర్భము ధరించి ఒక కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదవు.
అయ్యా, నేను పురుషుని ఎరుగని దానను, ఇది నాకు ఎలాగు సంభవించును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
చిత్తము ప్రభువా, నీ దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
మరియతో ప్రదానం చేయబడిన యోసేపు గారు.
ఏంటి ఇలా అయింది? మరియ గర్భవతియా? ఈ విషయం తెలిస్తే పది మంది ఏమనుకుంటారు? ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలి. ఎవరికీ తెలియకుండా మరియను వదిలేయాలి.
యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా విడనాడ ఉద్దేశించి ఈ విషయమై ఆలోచించి పడుకున్నప్పుడు దేవుని దూత యోసేపుతో మాట్లాడుతుంది. యోసేపు, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుము.
ప్రభువా, ప్రభువా, నన్ను క్షమించు. మరియా పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించిందని తెలియక మరియను విడనాడాలని అనుకున్నాను. దయచేసి నన్ను క్షమించు. ఇప్పుడే వెళ్ళి ఆ మరియను చేర్చుకుంటాను ప్రభువా.
ఇందుమూలంగా యావన్ మంది ప్రజలు తెలియజేయమనగా, ప్రజలందరూ తమ తమ గ్రామాలకు వెళ్ళి మీ పేర్లు ప్రజాసంఘంలో నమోదు చేసుకో. ఇది కైసరు ఆజ్ఞ. హో.
కొంచెం ఓర్చుకో మరియా, కొంచెం ఓర్చుకో,
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడిబడి పోయెనయ్యా.
కొంచెం ఓర్చుకో మరియా. బెత్లెహేము దగ్గరకు వచ్చేసాం, ఇంకా కొంచెం సేపే, కొద్దిగా ఓర్చుకో మరియా,
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయెనయ్యా.
ఓర్చుకో మరియా, ఇంకా కొంచెం దూరమే ఉంది,
దిక్కు తోచకావో యేసయ్యా, దిక్కు తోచకావో.
వచ్చేసాం, ఇంకా కొంచెం దూరమే. అమ్మా, అమ్మా, తలుపులు తెరవండి.
ఎవరయ్యా మీరు?
నా భార్య పురిటి నొప్పులతో బాధపడుతుందమ్మా, కొంచెం మీ ఇంట్లో ఏమన్నా స్థలం ఉంటే ఇస్తారా?
స్థలం లేదు, ఏమీ లేదు, వెళ్ళయ్యా.
సరేనమ్మా. ఎవరైనా స్థలం ఇస్తే బాగుండు.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయెనయ్యా.
కొంచెం ఓర్చుకో మరియా,
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయెనయ్యా.
వచ్చేసాము, ఇంకా కొంచెం దూరమే ఉంది, ఇంకా కొంచెం దూరమే మరియా, కొంచెం ఓర్చుకో మరియా.
దిక్కు తోచక ఓ యేసయ్యా, పశుల పాకలో.
అమ్మా అమ్మా తలుపులు తెరవండి.
ఎవరయ్యా మీరు?
నా భార్య పురిటి నొప్పులతో బాధపడుతుందమ్మా, కొంచెం మీ ఇంట్లో ఏమైనా స్థలం ఉంటే ఇస్తారా?
బంధువులు వచ్చారయ్యా, స్థలం లేదు ఏం లేదు, వెళ్ళండి అయ్యా,
కొంచెం దయ చూపించండి అమ్మా.
వెళ్ళండి అయ్యా, వెళ్ళండి.
సరేనమ్మా.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయెనయ్యా.
కొంచెం ఓర్చుకో మరియా, ఎవరైనా స్థలం ఇస్తే బాగుండు.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడువలేక సుడివడి పోయెనయ్యా.
వచ్చేసాం మరియా, బెత్లెహేం దగ్గరికి వచ్చేసాం, కొద్దిగా ఓర్చుకో మరియా,
దిక్కు తోచక ఓ యేసయ్యా పశుల పాకలో ప్రసవించేనయ్యా.
ఓర్చుకో మరియా, కొంచెం దూరమే ఉంది ఇంకా. అమ్మా అమ్మా తలుపులు తెరవండి.
ఎవరండి అయ్యా మీరు?
నా భార్య పురిటి నొప్పులతో బాధపడుతుందమ్మా, మీ ఇంట్లో ఏమైనా కొంచెం స్థలం ఉంటే ఇస్తారా?
మా ఇంట్లో స్థలం లేదయ్యా. మా ఇంటికి బంధువులు వచ్చారు. మీకు అభ్యంతరం లేకపోతే మా పశువుల పాకలో స్థలం ఉంది, మీరు అక్కడ ఉండొచ్చు.
సరేనమ్మా, ఉంటాము.
నిండు చూలాలు మరియమ్మ తల్లి పశుల పాకలో ప్రసవించేనయ్యా. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా.
యేసు ప్రభు గారు పశువుల పాకలో జన్మించారు.
కలవరి మోతో మే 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 కల కలవరి మోతో మే మే చెప్ప చెప్పరా పెద్దోడా. మే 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 కలి మే కలవరి మోతో మే మే మే. కూర్చో. ఒరే పెద్దోడా, బాగా చలేస్తుందిరా. నీకేం చలేస్తున్నారు పెద్దోడా? సరే పెద్దోడా, సరే పెద్దోడా.
సరే తమ్ముళ్ళు, మీరందరు దగ్గర రా,
చెప్పరా పెద్దోడా. వస్తున్నారా
దగ్గర రండి.
వస్తున్నారా?
ఇది పట్టుకోరా, ఇది పట్టుకో. అరే నేను అంటిస్తా, మీరు చలి కాదు కానీ దగ్గర ఉండండి.
అటు అటు. ఓకే పెద్దోడా. ఓరే పెద్దోడా, ఓరే అబ్బో.
చిన్న లేకండి తమ్ముడు, చిన్న లేకండి రా. అమ్మో చలికి వణికిపోతున్నారా. అమ్మో దగ్గర రండి రా, మళ్ళీ దగ్గర రండి, దగ్గర రండి రా.
అయ్యో పెద్దోడా, అదిగో అయ్యో పెద్దోడా, ఏరా ఏరా పెద్దోడా,
గాలి వస్తుంది కానీ చలి గాలి. దగ్గర రండి, పట్టుకురా చిన్నడా,
పెద్దోడా ఎలిగిరా.
జాగ్రత్తగా ఉండండి రా.
ఓకే పెద్దోడా. ఏంట్రా పెద్దోడా సరిగ్గా ఎలిగివు?
ఏంటి ఎట్లా వస్తుంది అసలు? చిన్నోడా నా వల్ల కావట్లేదు కంట్రా, నువ్వు నువ్వు కానీ రా చిన్నోడా, నువ్వంటీరా.
సరే పెద్దోడా.
అబ్బో చలి చలి. చిన్నోడా, అరే తాతను పిలవండి రా, తాత చలిగా ఉతురు కాసేపు.
తాత ఓ తాత,
ఓ చెప్పరా మనోడా, జర గొర్రెల దగ్గర ఉన్నాను ఆయన.
ఏడువే
తొందర రావే.
తనమాట ఎంత కాదు
ముసలోళ్ళైనా చలి నాకు లేదు కానీ కుర్రోళ్ళు మిగిల్చలేండిరా నాయన.
అంతేలేవే, మాకు చలి నువ్వు రావే.
సరే జర ఆగండి, ఆయన వస్తున్నా. ఏ మనోళ్ళారా వస్తున్నా ఉండండి.
ఏం తాత నీకు చల్లేదన్నావువే?
ఏ మనోడు మనోడు కొంచెం చలి పెంచండి రా, మంట పెంచండి రా.
ఇప్పుడు దాకా మా మాతో పాటు చల్లేదన్నావుగా,
లేదురా మనోడు, చలి ఎక్కువైందిరా.
చలి ఎక్కువైంది నీకు ఇప్పుడు వచ్చాక.
అవునరా మనోడా, ఏమో మనోడా,
మరి ఇప్పుడు దాకా మాతో పాటు లేదన్నావుగావే, వయసోళ్ళు వయసోళ్ళు అన్నావుగా, నువ్వేంటి వణుకుపోతున్నావు?
చలి మా మంట పెంచండి రా మనోడా, మంట మంట పెంచండి రా.
చలి బాగుందా? కాదు కాదు తాత. దేవత రావాలి
ఒరే పెద్దోడా, చీకటి చీకటి బాగా పడింది కానీ జర పోయి ఆ గొర్రెలు తోలుకురా నాయన.
తాత. అవును తాత, నాకు భయం తాత, నాకు అసలుకే పెద్ద భయం. చిన్నోడిని పంపే తాత.
అరే చిన్నోడా, పెద్దోడికి భయం అంట కానీ జర పోయి కొంచెం గొర్రెలు తోలుకురా నాయన. అరే పెద్దోడా, చిన్నోడు పోడంట కానీ మైపోదు మైపోదు, చీకటి పడుతుందా.
తాత నాకు సచ్చే భయం తాత, అన్నెలమని తాత. ఓ చలిపోతుంది.
అరే చిన్నోడా, నా మాట లేదు నువ్వే కదరా, జర పోయి కొంచెం గొర్రెలు తోలుకురా నాయన. మై కాదు మై కాదు నా మై కాదు మై కాదు నాన్న, నాన్న ఒక్కసారి పో నాన్న, ఈ ఒక్కసారి పో మై.
చూడు తాత, ఆడు పెద్దోడని కూడా చూడకుండా నన్ను కాలు పెడతాను వెళ్తుండో తాత.
ముందుగా నాకు ఈ నా మాట నుండి ఈ పరిస్థితి వచ్చేది కాదురా నీకు పెద్దోడా.
అవును తాత. ఇద్దరికండ్రా.
అయ్యలారా, భయపడకుడి. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడంట.
మన కొరకు లోకం పుట్టాడా?
అవునా అవునా,
ఆ ప్రభువుని మనం దర్శిద్దాం, వెళ్దాం పదండి.
తాతయ్య
అందరు కలిసి వెళ్దాం పండి.
తాత, మన
ఓ పాట పాడుకుంటూ వెళ్దాం తాత.
మన కొరకు యేసు రక్షకుడు పుట్టినంట. మన పాటలతో పాడుకుని వెళ్దామా?
అవును అవును, లోకరక్షకుడు పుట్టాడు రా మన కోసం, చూద్దాం పదండ్రు.
సరే మనోడా, వెళ్దాం పదండి.
మహారాజు పుట్టాడు,
పుట్టాడు రో.
మహారాజు పుట్టాడు.
చుక్కను చూసి జ్ఞానులు బెత్లెహేమునకు ప్రయాణమై వస్తున్నారు. హేరోదు రాజుగారు వస్తున్నారు.
వైర్లెస్ ఉన్నాయి కదా నాన్న, ఇంకో వైర్లెస్ ఏది?
జయము జయము హేరోదు మహారాజుకు జయము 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 హేరోదు మహారాజులకు జయము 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 హేరోదు మహారాజులకు జయము జయము.
యూదా రాజ్యంలోని ప్రజలందరూ అక్కడ, మంత్రివర్గం ఇక్కడ, ప్రజలందరినీ పరిపాలించే హేరోదు రాజులమైన మా స్థానం ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
జ్ఞానులు దారి తెలియక హేరోదు రాజుగారి దగ్గరికి వస్తారు.
ఎవరు మీరు?
మేము తూర్పు దేశపు జ్ఞానులము. హేరోదు రాజు దర్శనం కోసం వచ్చి ఉన్నాము.
వేచి ఉండండి. రాజా, ఎవరో తూర్పు దేశపు జ్ఞానులంట మీ దర్శనం కోసం వచ్చి ఉన్నారు.
ఏమిటి, తూర్పు దేశపు జ్ఞానులా నా దర్శనం కోసం వచ్చి ఉన్నారా? అటులనే ప్రవేశపెట్టుము.
చిత్తం ప్రభు, ప్రవేశించు.
జయము జయము హేరోదు మహారాజుకు జయము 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 హేరోదు మహారాజుకు జయము జయము.
ఆర్యులారా, మీరు ఎవరు? ఎక్కడి నుండి వచ్చి తిరి?
ప్రభు, మేము కాలమును పరిశోధించు వారము. తూర్పు దేశం నుండి ప్రయాణమై వచ్చితిమి.
అటులనా, మీ రాకకు గల కారణం
రాజా, మేము ఒక నక్షత్రము చూసి దాన్ని వెంబడించి వచ్చితిమి.
ఏమిటి? ఒక నక్షత్రమును చూసి వెంబడించి వచ్చారా? ఆశ్చర్యంగా ఉంది, కాస్త వివరంగా చెప్పండి.
రాజా, యూదులకు రాజు ఇక్కడ పుట్టి ఉన్నాడు కదా, ఆయన ఎక్కడ?
ఏమిటి, యూదులకు రాజు పుట్టాడా? యూదుల రాజ్యమునకు నేను రాజునై ఉండగా వేరొక రాజు పుట్టుటయా? అసంభవం.
అవును ప్రభు, ఆయనే నిజమైన దేవుడు.
లేదు, అలా జరగడానికి వీలు లేదు.
రాజా, మీరు పొరపడుచున్నారు. యూదులకు రాజు ఇక్కడే పుట్టి ఉన్నాడు.
జ్ఞానులారా, నాతోనా నీ పరిహాసము? యూదుల రాజుతోనా మీ పరిహాసము? అంటే నిప్పుతో చెలగాటమాడినట్టు తెలుసుకొనుడి. ఏం మంత్రివర్యా, ఏమిటిది?
ఏమో ప్రభు, వీళ్ళ మాటలు వింటుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది.
జ్ఞానులారా, మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకొనుడి, మళ్ళీ మీకు కబురు పంపేదను.
ప్రభు.
ఎవరో తూర్పు దేశపు జ్ఞానులట ఒక నక్షత్రమును చూసి వెంబడించి వచ్చారట. యూదులకు రాజు ఇక్కడే పుట్టాడని అంటున్నారు వాళ్ళు. వీళ్ళ జ్ఞానులు కాదు, వీళ్ళు అజ్ఞానులు. ఎవరక్కడ?
చిత్తం మహాప్రభు.
మన రాజ్యంలో ఉన్న శాస్త్రులను పరిశీలన ప్రవేశపెట్టుడి.
చిత్తం ప్రభు.
జయము జయము హేరోదు మహారాజుకు జయము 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 హేరోదు మహారాజుకు జయము జయము.
జ్ఞానులారా, నా మాటలు జాగ్రత్తగా వినండి. ఎవరో తూర్పు దేశపు జ్ఞానులట యూదులకు రాజు ఇక్కడే పుట్టారని అంటున్నారు. మీ మీ రాజ్య మీ మీ గ్రంథాలలో ఏమో రాసి ఉన్నదేమో జాగ్రత్తగా పరిశీలించి వెంటనే మాకు తెలియజేయండి.
చిత్తం ప్రభు. అవును ప్రభు, ఆ జ్ఞానులు చెప్పింది నిజమే. యూదుల రాజు బెత్లెహేంలోనే జన్మిస్తాడని మా గ్రంథాల్లో రాసి ఉంది ప్రభు.
శాస్త్రులారా, అలా జరగడానికి వీల్లేదు. మరి ఒక మారు మీ గ్రంథాలను సరిగా పరిశీలించి మాకు వెంటనే తెలియపరచండి.
చిత్తం ప్రభు. ప్రభు, యూదా బెత్లెహేమా, యూదా ప్రధానులలో నీవు ఎంతమాత్రము అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును పరిపాలించు అధిపతి నీలో నుండే వచ్చునని ప్రవక్త ద్వారా లిఖించబడి ఉంది ప్రభు.
సరే, ఇక మీరు వెళ్ళవచ్చు.
చిత్తం ప్రభు.
ఎవరెక్కడా?
చిత్తం మహాప్రభు.
ఆ జ్ఞానులను ప్రవేశపెట్టుము.
చిత్తం ప్రభు.
ప్రవేశించుడి.
జయము జయము హేరోదు మహారాజుకు జయము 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 హేరోదు మహారాజుకు జయము జయము.
జ్ఞానులారా, మీరు ఒక నక్షత్రమును చూసి వెంబడించి వచ్చారు కదూ?
అవును ప్రభు.
మీరు బయలుదేరి ఎంతకాలం అవుతున్నది?
రమారమి రెండు సంవత్సరాలు ప్రభువా.
అటులనా?
అటులనా? జ్ఞానులారా, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి.
మీరు ఆ యూదా
మీరు ఆ యూదా బెత్లెహేమునకు వెళ్ళి ఆ యూదుల రాజు ఎక్కడ పుట్టాడో మీరు తెలుసుకొని జాగ్రత్తగా విచారించి మాకును వర్తమానం పంపండి.
ఆ యూదా
మేము కూడా వచ్చి ఆ రాజును దర్శించి వచ్చేదము.
చిత్తం ప్రభు.
చిత్తం మహాప్రభు.
సరే, ఇక మీరు వెళ్ళవచ్చు.
చిత్తం మహాప్రభు.
అతల వితల మహాతల భూతలాది భువనాయక చతుర్దుండనైన హేరోదు రాజులం మేముండగా వేరొక రాజు పుట్టడయ్యా, అసంభవం. అట్లు జరిగినచో మేమెందులకు? అట్లు జరిగినచో కత్తికి కండలు కండలుగా చేసి కాకులకు గద్దలకు వేయినచో మేమెందులకు?
అందరి చూశారు కదా మిత్రులారా, చీకటి లోకంలో పాపం అనే బంధకాలతో అపవాది చేతులలో బందీగా ఉన్న ప్రతి మానవుని రక్షించుటకు, పాపంలో కూరుకుపోయిన నిన్ను రక్షించడానికి ఆ దేవాతి దేవుడు మానవునిగా ఈ భూమిపైకి వచ్చారు. ఒక్క నిమిషం. నీ హృదయంలో క్రీస్తు ఉండడమే నిజమైన క్రిస్మస్. ఈ క్రిస్మస్ ఆనందం నువ్వు కూడా పొందుకోవాలని ఈ చిన్న ప్రయత్నం.